Welcome to N nine T V Telugu news. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు రూరల్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు జరిగిన ఆదరణ అవగాహన సదస్సులో పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికామని, రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ డి శ్రీనివాసరావు, మండల తెదేపా అధ్యక్షులు Matsetti Prasad, tourism corporation director Vasireddy Rambabu, Marni Vasudev, Pennamareddy Eswarudu, Pandari Apparao, Chappa Chinnarao, Yanapu Yesu, Pinninti Ekababu, Matta Srinudara, Annavaram panchayat కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అవసరం అని ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం ఆఖరిలో వచ్చిన సామాన్ అంతా చెత్త కుప్పలో వేసేసింది. కుట్టు మిషన్ దగ్గర నుంచి, సైకిల్ దగ్గర నుంచి, పిల్లలకి ఇచ్చే సైకిల్ దగ్గర అన్ని చెత్త కుప్పలో వేశారు. కంప్యూటర్లు పాడు చేశారు. ఇవాళ అందుకనే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఇవాళ వివిధ వృత్తుల వారికి పనిముట్లు ఇవ్వాలి, వారికి నచ్చిన పనిముట్లు ఇవ్వాలనే ఆలోచనలో మనం వెళ్తున్నాం. బ్యాంక్ లింకేజ్ లోన్లు ఇస్తా ఉన్నాం. గతంలో బీసీలకి, కాపులకి, ఎస్సీలకి ఎన్ని లోన్లు ఇచ్చే మైనార్టీలకి ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఏమైంది, ఐదేళ్ళు ఒక్క లోన్ రాలా, ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లేదు. హౌసింగ్లో దగా జరిగింది, జగనన్న కాలనీలో దగా జరిగింది, ఇళ్లలో దగా జరిగింది. ఇవాళ మన పాత బాకీ దిగిపోతున్నాం. పదహారు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది, అది కూడా క్లియర్ చేస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు ఆనాడు మనం కట్టిన ఇళ్ళకి. అలాగే నీరు చెట్టులో కొన్ని పెండింగ్లో ఉండిపోయిన అవి కూడా ఇవ్వడానికి నిర్ణయించారు బిల్లులు పెట్టిన వారికి. మరలా కొత్తగా కార్యక్రమంలోకి వెళ్తున్నాం. ఇవాళ ఒక్కొక్కదానికి కాలువలు బాగు చేయడానికి డబ్బు ఇవ్వాలి గత ప్రభుత్వం. ఇవాళ డబ్బు ఇచ్చారు, మన దగ్గరే దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు కాలువలు బాగు చేయమని. ఇవాళ అలాగే ఆదరణలో లోన్స్ వస్తూ ఉన్నాయి, పనిముట్లు వస్తున్నాయి, బీసీలో వివిధ వృత్తుల వారికి లోన్స్ వస్తున్నాయి. మనకు వచ్చిన లిస్ట్ అంతా మీకు ఇచ్చాం. ప్రసాద్ గారు.